కేంద్ర ప్రభుత్వం జీఎస్టీ రేట్లను తగ్గించడం సంతోషిస్తున్నామని ఎమ్మెల్యే ప్రత్తిపాటి పుల్లారావు అన్నారు. చిలకలూరిపేటలో సూపర్ GST సూపర్ సేవింగ్స్ కార్యక్రమం ముఖ్య అతిథిగా ప్రత్తిపాటి పుల్లారావు పాల్గొన్నారు. ప్రధాని మోడీ నాయకత్వంలో తగ్గించిన జీఎస్టీ పేద, మధ్య, దిగువ తరగతి ప్రజలు, వ్యవసాయ కూలీలు ఎంతగానో ఉపయోగపడుతుందని అన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకునే ఈ నిర్ణయాలను ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని ప్రత్తిపాటి కోరారు.
కేంద్ర ప్రభుత్వం మోడీ గారి నాయకత్వంలో తగ్గించిన జీఎస్టీ వలన ఏ విధంగా పేద, మధ్య, దిగువ తరగతి వ్యవసాయ కూలీలు ఎంత సంతోషంగా ఉన్నారు అంటే 12ది 5%కి ఈ యొక్క టెక్స్టైల్ రెడీమేడ్ కావచ్చు, శారీస్ కావచ్చు, వస్త్ర పరిశ్రమకు సంబంధించినటువంటి రకరకాలైనటువంటి ఉత్పత్తుల వల్ల 18% ఉన్నటువంటి జీఎస్టీ ముందు ఈరోజు 5%, 12% ఉన్న జీఎస్టీ కూడా 5%, అంటే యావరేజ్న 10% జీఎస్టీ ఈ యొక్క టెక్స్టైల్ బట్టలకు సంబంధించినటువంటి వాటి మీద డిఫరెన్స్ తగ్గించడం జరిగింది. వచ్చినటువంటి ఎవరైతే కస్టమర్స్ ఉన్నారో వాళ్ళని అడిగితే చాలా సంతోషం వాళ్ళ ముఖాల్లో కనపడతా ఉంది. ఒంగోలు నుంచి వచ్చిన వాళ్ళు, దండమూడి నుంచి వచ్చిన వాళ్ళు, లోకల్లో వచ్చినటువంటి వాళ్ళు, ఆ విధంగా బట్టలు కొనేటువంటి వారికి కానీ, అదేవిధంగా షూ కంపెనీ వాళ్ళకి కానీ, ఇంకోటి మూడోది ఫ్యాన్సీ, ఎరువులు, ఎలక్ట్రానిక్స్ అన్నీ కూడా తగ్గించిన జీఎస్టీ వలన కొనుగోలు శక్తి పెరగడంతో పాటు.